బాహుబలి 2 పోస్టర్లో నేటిజన్లు ఎంచిన తప్పు. బాహుబలి సినిమాతో విజువల్ వండర్ సృష్టించిన రాజమౌళి బాహుబలి 2 సినిమాతో దానికి డబుల్ ధమాకాలను సృష్టించేందుకు సిద్ధమవుతున్నాడు. ఇటీవలే షూటింగ్ పూర్తి చేసుకున్న సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులను జరుపుకుంటుంది. ఏప్రిల్ 28న సినిమా విడుదలకు సిద్ధమవుతుంది. అయితే అంతకన్నా ముందే ఇటీవల బాహుబలి 2 సినిమా పోస్టర్ను విడుదల చేశాడు జక్కన్న. సోషల్ మీడియాలో ఆ పోస్టర్కు మంచి ఆదరణ లభించిన అదే స్థాయిలో ఆ పోస్టర్లో తప్పులించుతున్నారు నెటిజన్లు. ఇంతకీ బాహుబలి 2 పోస్టర్లో ఉన్న ఆ తప్పేంటి? పోస్టర్ను ఒక్కసారి సరిగ్గా గమనిస్తే ఆ తప్పేంటో సులువుగానే గుర్తుపెట్టేయొచ్చు అంటూ నేటిజన్లు కామెంట్ చేస్తున్నారు. విల్లులు పట్టుకుని anushka, prabhas నుంచున్నారు. ముందు anushka, ఆమె వెనక prabhas విల్లు ఎక్కుపెట్టారు. అయితే ఆ ఎక్కుపెట్టిన బాణాలను ఒక్కసారి గమనిస్తే ముందు నుంచున్న anushka విల్లుపై వెనక నుంచున్న విల్లు ఎక్కుపెట్టిన prabhas బాణాలు కనిపిస్తాయి. prabhas వెనక నిలబడితే anushka విల్లుపైకి prabhas సంధిస్తున్న బాణాలు ఎలా వచ్చాయి అని నేటిజన్లు ప్రశ్నలు సంధిస్తున్నారు. విజువల్స్ పరంగా ఓ అద్భుతాన్ని సృష్టించబోతున్న రాజమౌళి అండ్ టీమ్ ఈ చిన్నపాటి పొరపాటును ఎలా గమనించలేకపోయిందని చర్చించుకుంటున్నారు. anushka స్లిమ్గా ఉందో లేదో చూసుకున్నారే తప్ప ఎక్కుపెట్టిన విల్లు బాణాలు ఎలా ఉన్నాయో మాత్రం చూసుకోలేదని విమర్శిస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న విషయాల పట్ల చిత్ర బృందం సరైన జాగ్రత్తలు తీసుకోలేదని అనుకుంటున్నారు. మరి దీనిపై జక్కన్న స్పందన ఎలా ఉంటుందో? హీరో పవన్కు ఏడాది జైలు, 1.5 క్రోర్స్ కట్టాల్సిందే. చెక్ బౌన్స్ కేసులో తెలుగు హీరోకు జైలు శిక్ష పడింది. నీతోనే నేనున్న చిత్రంలో హీరోగా నటించిన పవన్ కుమార్.